నా జన్మదిన శుభ సందర్భంగా ఎంతోమంది పెద్దలు ఆత్మీయులు మిత్రులు శ్రేయోభలాషులు వివిధ ప్రజా సంఘాల నాయకులు వివిధ కుల సంఘాల నాయకులు ప్రతి ఒక్కరూ విచ్చేసి పెద్ద మనసుతో ఆశీర్వదించినటువంటి పెద్దలందరికీ పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేస్తూ దాదాపు రెండు వేల ఎనిమిదవ సంవత్సరం నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అవుతూ ఉంది పదిహేడు సంవత్సరాలుగా నా జీవిత ప్రజా జీవిత ప్రయాణంలో నాతో పాటి కష్ట నష్టాలకు ఓర్చుకుంటూ ఒక పక్క ప్రజా సంఘాలలోనూ మరొక పక్క సేవా కార్యక్రమాల్లోనూ అదేవిధంగా ఏదైతే నేను నిర్ణయం తీసుకున్నటువంటి రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి అందులోనూ నా వెన్నంటి ఉంటూ ప్రోత్సహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదేవిధంగా నేను నడుస్తున్నటువంటి దారిలో ప్రతి ఒక్క నిమిషం కూడా నా వెంటనే నడుస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి వారికి అందరికీ కూడా ఈ జన్మదిన సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ముఖ్యంగా సంవత్సరాల తరబడి ప్రజా జీవితంలో ఉండటం అనేటటువంటిది ఎంతో క్లిష్టతరమైనటువంటి పరిస్థితులన్నింటినీ మనకు తెలుసు అటువంటి పరిస్థితుల్లో కూడా అన్నిటికీ తట్టుకొని నిరంతరం ప్రజా జీవితంలో ఉండటం అనేటటువంటిది ఒక గొప్ప వరంగా భావిస్తూ నిరంతరం ప్రజలతోనే ఉంటాం ప్రజలతోనే జీవిస్తామని తెలియజేస్తూ ఏదైతే నేను ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ రెడ్డి గారి నాయకత్వంలో నా శక్తివంతం లేకుండా కృషి చేస్తూ క్రియాశీలకమైనటువంటి పాత్రను పోషిస్తూనే మరొక పక్కన అణగారినటువంటి వర్గాల ఆత్మగౌరవం కోసం నిరంతరం వారు చేసేటటువంటి పోరాటాల్లో ప్రతి ఒక్క సంఘానికి ప్రతి ఒక్క కుల సంఘంతో పాటు ప్రతి ఒక్క ప్రజా సంఘాలకి చేదోడు వాదోడుగా నా యొక్క శక్తివంతం లేకుండా నేను ఉంటాననేసి సందర్భంగా తెలియజేస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ ప్రతి నియోజకవర్గ కేంద్రంలో కూడా నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కావచ్చు అన్నదాన కార్యక్రమాలు కావచ్చు దుస్తుల పంపిణీ కార్యక్రమాలు కావచ్చు వివిధ సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి నా ఆత్మీయులకు నా స్నేహ పెద్దలందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ జీవితాంతం మీకు అందరికీ మీరు చూపించేటటువంటి ప్రేమకి మీరు చూపించేటటువంటి ఆత్మీయతకి కృతజ్ఞతలుగా ఉంటాననేసి ఎప్పుడు ఇలాగే మీ యొక్క ప్రోత్సాహం మీ యొక్క ఆత్మీయత నా మీద ఉండాలనేసి ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఇంత పెద్ద ఎత్తున జన్మదిన సందర్భంగా జరుపుతున్నటువంటి మా ఆత్మీయులకు అందరికీ ధన్యవాదాలు శిరస్సు వంచి తెలియజేస్తా ఉన్నాను ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఏదైతే మా అన్న బీసీ రమేష్ గౌడ్ గారి జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరు అన్ని కుల మతాలకు అతీతంగా కుల నాయకులు మత నాయకులు ప్రతి ఒక్కరు వచ్చి వారు మా అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ మేము ఒకటే మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నాము ఇలాంటి వ్యక్తి ఎంతోమందికి సహాయ సహకారాలు అందించారు రమేష్ గౌడ్ గారు ఆయనను ఆదర్శంగా తీసుకొని చాలామంది కానీ మేము నాయకులుగా ఎదగడం జరిగింది అలాంటి ఆయన పుట్టినరోజు ఈరోజు జరుపుకుంటున్న సందర్భంలో మేమందరం కలవడం మాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ సంఘాల జేఏసీ రాష్ట్ర కార్యదర్శి అదేవిధంగా వైఎస్ఆర్సిపి రాష్ట్ర కార్యదర్శి అనంతపూర్ జిల్లా వైఎస్ఆర్సీపీ టాస్క్ ఫోర్స్ సభ్యులు ఉన్నటువంటి మా అన్న రమేష్ గౌడ్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది అదేవిధంగా తన పదహైదు సంవత్సరాల రాజకీయ జీవితంలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి అదేవిధంగా ఈరోజు ఉమ్మడి జిల్లాల జిల్లాల నుంచి వచ్చిన అభిమానులు వివిధ కులాల వారు వివిధ మతాల వారు వచ్చి ఈరోజు అన్నను ఆశీర్వదించడం జరిగింది అదేవిధంగా ఆయన సేవా కార్యక్రమాలను గుర్తించి ముందు ఒక ముందుటి ఆరు నెలల క్రితం దుబాయ్లోని ఎక్సలెన్స్ ఇంటర్నేషనల్ అవార్డు కూడా అన్న అన్నకి ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో విధాలుగా జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను